60, ఓకేనా? సో ఎన్ఎస్లోనే 125 లక్ష లోపు ఉన్న బండ్లకి 25,000 కట్టుకోవాలి, ఓకేనా? సో లక్ష పైన ఉంటే 25, 30, 35 అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. బండ్లు అయితే బాగున్నాయి. డ్యూక్లు కూడా చాలా, ఆర్సీలు డ్యూక్లు చాలా వరకు సేల్ అయితే అయిపోతున్నాయి. అర నిమిషంలో నిమిషంలో ఏం చెప్తాం మనం? ఇన్ఫర్మేషన్ ఏం అర్థం కాదు. అది చూసడానికి అంటా ఉంటే చూసడానికి అర్థం కాదు, చెప్పడానికి అర్థం కాదు, ఏదో వాగుతా పోతా ఉంటారు. ఫోన్ నెంబర్ ఇచ్చినా చేసుకోరి. ఆడ ఫోన్ చేస్తాడు, 10,000కు బండి ఇస్తావా, 15,000కు బండి ఇస్తావా, ఇంటికి డోర్ డెలివరీ చేస్తావా అని ఆ మూలన కూర్చొని అడుగుతాడు. ఒక మీ సిబిల్ స్కోర్ బాగుంటే లక్ష లోపు ఉన్న బండ్లకు 15,000, లేదు అనుకుంటే 20,000, ఓకేనా? జిక్సర్ ఎస్ఎఫ్లు ఇట్లాంటి బండ్లకు మీకు ఇవి కూడా మీకు 25,000 అట్లా డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. ఇట్లా R15 పెద్ద బండ్లు ఉంటాయి కదా, 1,50,000 అట్లా, వీటికి ఒక 60-70,000 కట్టాల్సి. క్లియర్ గా తెలుసుకోవాలి ఫస్ట్. మీరు ఇంట్లో ఎక్కడ కూర్చున్నా కూడా మీరు ఇంట్లోకి ఇన్ఫర్మేషన్, మీ ఫోన్లోకి ఇన్ఫర్మేషన్ చెప్తా, ఏది క్లియర్ గా ఎంత డౌన్ పేమెంట్ కట్టుకోవాలి, ఏ దానికి ఫైనాన్స్ వస్తుంది, ఏ మోడల్ నుంచి ఫైనాన్స్ వస్తుంది, డౌన్ పేమెంట్ ఎంత కట్టుకోవాల్సి వస్తుంది, ఇవి విషయాలన్నీ క్లియర్గా చెప్తా. ఫోన్ నెంబర్ ఇస్తా, అడ్రస్ ఇస్తా, ప్రతిదీ బండి ఎంత తిరిగింది, ఏ మోడల్ ఏందని ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఉంటుంది. మన ఛానల్ చూసిన వాళ్ళు ఫుల్ ఎడ్యుకేట్ అయ్యి షాప్కి వస్తారు. షాప్కి వచ్చిన తర్వాత మీరు చూసుకోవాల్సింది ఏంటి, బండి బాగుందా, ఇంజన్ బాగుందా, వారంటీ ఏమి ఇస్తున్నారు, ఇవి కనుక్కొని గట్టిబద్ధంగా మాట్లాడుకొని ఎంతవరకు వీలైతే అంతవరకు రేటు తగ్గించి కొనుక్కునే దానికి ప్రయత్నం చేయాలి. భారతదేశంలో ఏ మూలకున్నా, ఇండియాలో ఏ మూలకున్నా కూడా మీరు ఏంటంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి క్లియర్గా. అది నా ఉద్దేశం. మీరు యూట్యూబ్ ఛానల్ అయితే మీకు ప్రతి విషయాన్ని క్లియర్గా చెప్తా. ఇక్కడ ఉన్న అన్ని పనులు మీకు ఇన్స్టాగ్రామ్లో పెట్టాలంటే పెట్టగలుగుతానా? మీకు నిమిషానికి ఒక వీడియో వేసినా కూడా 2-3 రోజులు అయితే పడుతుంది కదా. అందుకనే నేను యూట్యూబ్లో ప్రతి బండి ప్రతి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అది అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash Lifestyle. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes. సో ఆల్రెడీ మనం అటువైపు ఉన్న మైలేజ్, స్కూటీస్, బైక్స్ చాలా వరకు అవన్నీ చెప్పేసాము. నిన్న వచ్చేసింది ఆ వీడియో, ఒకవేళ చూడకుంటే చూసేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి కేటీఎంలు, అడ్వెంచర్లు, బండ్లు ఏమన్నా బండ్లే తొక్కుడే అన్ని బండ్లు అయితే ఉన్నాయి. అండ్ మీకు చాలా బండ్లు అయితే సేల్ అయిపోతూనే ఉన్నాయి. డ్యూటీలలో మాత్రం చాలా బండ్లు చూసుకోండి, ఇవన్నీ బండ్లు పోయినటివి. ఇది కూడా డెలివరీ ఉండేది, ఇది కూడా మన సబ్స్క్రైబర్ డెలివరీ తీసుకుంటున్నాడు. సో ఈ సబ్స్క్రైబర్ అయితే విజయవాడ నుంచి వచ్చినాడు, మన వీడియో చూసి అన్ని తెలుసుకొని వచ్చేసినాడు. అది మనం ఏంటంటే మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, RAVIPRAKASH LIFESTYLE YouTube channel ఎందుకుందంటే మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలోనా, భారతదేశంలో ఏ మూలకున్నా, ఇండియాలో ఏ మూలకున్నా కూడా మీరు ఏంటంటే ఇన్ఫర్మేషను తెలుసుకోవాలి క్లియర్గా. అది నా ఉద్దేశం. మీరు యూట్యూబ్ ఛానల్ అయితే మీకు ప్రతి విషయాన్ని క్లియర్గా చెప్తా. ఇక్కడ ఉన్న అన్ని పనులు మీకు ఇన్స్టాగ్రామ్లో పెట్టాలంటే పెట్టగలుగుతానా? మీకు నిమిషానికి ఒక వీడియో వేసినా కూడా 2-3 రోజులు అయితే పడుతుంది కదా. అందుకనే నేను యూట్యూబ్లో ప్రతి బండి ప్రతి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అది అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఏదో 2 బండ్లు 3 బండ్లు పెట్టి దానికి ఇది అవుతుంది అనమాట. అందుకనే ఎక్కువ ఇన్స్టాగ్రామ్ ఎంకరేజ్ చేయండి నేను. బట్ అడుగుతా ఉన్నారు కాబట్టి కొంచెం సరే అని అందులో కూడా చేస్తూ ఉన్నాను. ఇన్స్టాగ్రామ్లో RAVIPRAKASH LIFESTYLE అని ఉంది, అక్కడ పేజీ ఫాలో అవ్వండి. మనం జెన్యున్ చెప్తాం అనమాట. ఇప్పుడు వచ్చి షాప్ వాళ్ళు పిచ్చి పిచ్చి అయిపోతున్నారు, కొంతమంది కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు పిచ్చి పిచ్చి అయిపోయి ఎక్కడెక్కడ నుంచి వచ్చి తిట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దేనికి ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుసుకోవాలి ఫస్ట్. మీరు ఇంట్లో ఎక్కడ కూర్చున్నా కూడా మీరు ఇంట్లోకి ఇన్ఫర్మేషన్, మీ ఫోన్లోకి ఇన్ఫర్మేషన్ చెప్తా. ఏది క్లియర్గా ఎంత డౌన్ పేమెంట్ కట్టుకోవాలి, ఏ దానికి ఫైనాన్స్ వస్తుంది, ఏ మోడల్ నుంచి ఫైనాన్స్ వస్తుంది, డౌన్ పేమెంట్ ఎంత కట్టుకోవాల్సి వస్తుంది, ఇవి విషయాలన్నీ క్లియర్గా చెప్తా. ఫోన్ నెంబర్ ఇస్తా, అడ్రస్ ఇస్తా, ప్రతిదీ బండి ఎంత తిరిగింది, ఏ మోడల్ ఏందని ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఉంటుంది. మన ఛానల్ చూసిన వాళ్ళు ఫుల్ ఎడ్యుకేటెడ్ అయ్యి షాప్కి వస్తారు. షాప్కి వచ్చిన తర్వాత మీరు చూసుకోవాల్సింది ఏంటి, బండి బాగుందా, ఇంజన్ బాగుందా, వారంటీ ఏమి ఇస్తున్నారు, ఇవి కనుక్కొని గట్టిబద్ధంగా మాట్లాడుకొని ఎంతవరకు వీలైతే అంతవరకు రేటు తగ్గించి కొనుక్కునే దానికి ప్రయత్నం చేయాలా. అది ఇది మన ఇన్ఫర్మేషన్ ఇట్లా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఏమని చెప్పగలుగుతాం? అర నిమిషంలో నిమిషంలో ఏం చెప్తాం మనం? ఇన్ఫర్మేషన్ ఏం అర్థం కాదు. అది చూసి అంటా ఉంటే చూసడానికి అర్థం కాదు, చెప్పడానికి అర్థం కాదు, ఏదో వాగుతా పోతా ఉంటారు. ఫోన్ నెంబర్ ఇచ్చినా చేసుకోరి. ఆడ ఫోన్ చేస్తాడు, 10,000కు బండి ఇచ్చావా, 15,000కు బండి ఇచ్చావా, ఇంటికి డోర్ డెలివరీ చేస్తావా అని ఆ మూలన కూర్చొని అడుగుతాడు ఆడు. ఇట్లాంటి తలకాయ నొప్పులు అన్నీ ఉంటాయి. అది అట్లా ఉండకూడదు అనే ఉద్దేశంతో యూట్యూబ్లో మనం అన్నీ చెప్తా ఉంటాం. కొంతమంది చెప్తా ఉంటారు, సోది చెప్తావు, అన్నీ ఏదేదో చెప్తా ఉంటావు అని చెప్పేసి మనసుకు బల బాధ అనిపిస్తుంది. కాకపోతే నీకు తెలుసు, మిగతా వాళ్ళకు తెలియాలి కదా ఆ విషయాలు. అందుకని నేను ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉండాలని చెప్తా ఉంటాను. నేను బాధపడకుండా కూడా అన్ని విషయాలు మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటా. ఎందుకనంటే నీకు అన్ని విషయాలు తెలిస్తే మిగతా కొత్త వాళ్ళకు తెలియాలి కదా, తెలియదు కదా, వాళ్ళకు కూడా తెలుసుకోవాలి కదా. అందుకని నేను చెప్తా ఉంటాను అనమాట. ఎందుకంటే ఇంత దూరం వచ్చి బాధపడకూడదు, అది నా ఉద్దేశం. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. మీకు నచ్చితే నా నిజాయితీ, నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. వీలైతే మెంబర్షిప్ తీసుకోండి. 15 రూపాయలు 20 రూపాయలు అట్లా ఉంటుంది. ఆ మెంబర్షిప్ తీసుకోండి. పర్ మంత్కి 15 రూపాయలు 50 రూపాయలు అట్లా ఉంటుంది. అది తీసుకుంటే మన ఛానల్ ఇంకొంచెం ఎక్కువగా ముందు పబ్లిక్లోకి వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జెన్యున్ కంటెంట్ ఇస్తాను నేను, ఫేక్ ఏం చెప్పను. ఓకేనా? ఉన్నది ఉన్నట్టే. ఈ బండికి కూడా తమ్మునికి 13,000 దాకా అయితే డిస్కౌంట్ అయితే వచ్చిందని చెప్పినారు. నేనైతే 5 నుంచి 10,000 వరకు డిస్కౌంట్ ఖచ్చితంగా వస్తాయని చెప్తాను నేను. సో అది విషయం. సో ఇక్కడ మీకు మినిమం లక్ష లోపల ఉన్న బండ్లకు 20,000 డౌన్ పేమెంట్ వస్తుంది, 20 నుంచి 25,000. లక్ష పైన ఉన్న బండ్లకు 25,000 నుంచి 30,000, 40,000, 50,000 అట్లా డౌన్ పేమెంట్ వస్తుంది. అది మీ సిబిల్ స్కోర్ను బట్టి, తర్వాత బండి కండిషన్ బట్టి, ప్రైజ్ని బట్టి, అది అండ్ ఫైనాన్స్ ఇచ్చే కంపెనీ బట్టి కూడా, ఆ బ్యాంక్ని బట్టి కూడా మీ డౌన్ పేమెంట్ ఎంత అనేది ఉంటుంది. అది అర్థం చేసుకోండి. ఓకేనా? సో మన ఇన్ఫర్మేషన్ ఎంత క్లియర్గా ఇస్తాం, మనం పిచ్చి నాయనలం కాదు కదా, ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంటుంది మన దగ్గర. ఓకేనా? సో రండి, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అందుకంటే ముందు వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. ఓకేనా? సో గైస్, ఇక్కడ చూసుకుంటే ఆర్సీ ఉంది. RC 125 cc చూసుకోవచ్చు బండి. సో ఈ బండ్లలో దేని గురించి దేని స్పెక్స్ డీటెయిల్స్ అడిగినా నేను చెప్పగలుగుతా. దీని ప్రైజులు ఒకవేళ ఎగ్జాక్ట్గా ఒక 2-3 వేలు అటు ఇటు చెప్తానేమో కొత్త బండ్ల ప్రైజులు. సో కానీ నేను ప్రతిదీ క్లియర్గా చెప్పగలుగుతా. దీని టార్క్ ఎంత ఉంది, దీని న్యూటన్ ఎన్ఎం న్యూటన్ మీటర్ ఎంత ఉంది, మైలేజ్ ఎంతవరకు ఇవ్వగలుగుతుంది, టాప్ స్పీడ్ ఎంతవరకు వెళ్ళగలుగుతుంది, బ్రేకింగ్ కంట్రోల్ ఎంతవరకు వేయగలుగుతుంది. ఈ బండ్లలో ఏ బండి గురించి అడిగినా నేను చెప్పగలుగుతాను. నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, సబ్జెక్ట్ ఉంది. ఎందుకంటే పిల్లప్పటి నుంచి నేను బైక్ లవర్ని, యాజ్ ఏ బైక్ లవర్గా ప్రతి విషయం నాకు తెలుసు, తెలుసుకుంటాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకేనా? సో నేనేదో పిచ్చి పిచ్చి డబ్బుల కోసం రాలేదు, లేకుంటే ఏదో పాపులర్ కావాలని రాలేదు. నాకు బైక్స్ అంటే ఇష్టం, పిల్లప్పటి నుంచి ఇష్టం, అది నచ్చుతాయి, నాకు ఇష్టం కాబట్టి నేను ఈ మార్కెట్లో ఉన్నాను. సో సబ్జెక్ట్ నా దగ్గర ఉంది అనమాట, నేను చెప్పగలుగుతా, అందుకని నన్ను ఫాలో అవ్వమని చెప్తాను నేను. సో మిగతా వాళ్ళు ఎవరిని మీరు ఫాలో అవుతుంటే ఒకవేళ ఎవరినైనా ఏదైతే ఉంటే వాళ్ళకి ఎంతవరకు ఇన్ఫర్మేషన్ తెలుసో అది కనుక్కోండి. ఫస్ట్ బండి పేరు తెలుసా, బండి మోడల్ తెలుసా, ఏ మోడల్ ఎప్పుడు లాంచ్ అయింది, అది ఓకేనా? సో మనం అందుకనే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని ఫాలో అయితే మీకు కూడా అర్థం చేసుకుంటారు, కొంచెం తెలుసుకుంటారు, విషయాలు నేర్చుకోగలుగుతారు. ఇది చూడండి, ఇది చూసుకుంటే 125 cc 2022 model and 1,45,000, 1,45,000కి vehicle అందుబాటులో ఉంది KTM నుంచి RC 125 cc. So ఇది వచ్చేసి మీకు 7535 నెంబర్ బాగుంది. అండ్ 390 cc RC 390 బండి సూపర్గా ఉంటుంది. సో చూసుకోండి, బండి అయితే డ్యూయల్ ఫోగ్ ల్యాంప్స్. సో మనం చూసుకున్న ప్రొజెక్టర్ ల్యాంప్స్ అనమాట. ఇది వచ్చేసి 390 21 మోడల్, 19,000 తిరిగింది, 2,19,000, 2,19,000కి వెహికల్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఆర్సీ ఇంకోటి ఉంది, 200 RC 200 ఇట్లుంది. ఇది కూడా బండి బాగుంది, చెక్ చేసుకోండి, మీరు వచ్చి ఇంజన్ చెక్ చేసుకోండి, పర్ఫార్మెన్స్ చెక్ చేసుకొని కొనుక్కోండి, ఓకేనా? సో 21 మోడలు, 14,000 తిరిగింది, 1,59,000, 1,59,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ ఆర్సీ ఇంకోటి ఉంది, RC 200 21 model, 23,000 తిరిగింది, 1,59,000, 1,59,000కి వెహికల్ అందుబాటులో ఉంది ఆర్సీ. సో చూసుకోండి, ఇవన్నీ ఓల్డ్ లుక్లో ఉన్నాయి. సో అందరు అర్థం చేసుకున్నారు అనమాట, అందుకే మళ్ళీ ఓల్డ్ లుక్లో బండ్లు అయితే తీసుకొని వస్తున్నారు. మీరు కూడా అందరు అవే ఇష్టపడతా ఉన్నారు కదా, అందుకని. సో బండ్లు అయితే చూసుకోండి. ఇక్కడ ఆర్సీ ఇంకోటి ఉంది, ఇది కూడా RC 200, ఇది కూడా 1,49,000, 1,49,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఫైనాన్స్ అయిపోతుంది. సో 2020 మోడలు, 28,000 తిరిగింది. వీటి కూడా వీటన్నిటికి మీరు ఏంటంటే 40,000 కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. ఎందుకంటే వీటి మీద డిస్కౌంట్ వస్తుంది, ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది కాబట్టి ఒక 40,000 కట్టుకుంటే ఇవి డౌన్ పేమెంట్ ఫైనాన్స్ అయితే అయిపోతాయి అనమాట. చూసుకోండి. అండ్ బ్రదర్ వెళ్తున్నారు అనమాట. ఒకసారి స్టార్ట్ చేయవా? సూపర్ సూపర్, కంగ్రాచులేషన్స్, హ్యాపీగా వెళ్ళండి. బైక్ మీద వెళ్తారా విజయవాడ? ఇక్కడ ఉంటారు, ఇక్కడ జాబ్ చేస్తున్నారా? సూపర్ సూపర్, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? హెల్మెట్ తీసుకోండి ఫస్ట్, బాస్ ఫస్ట్ హెల్మెట్ తీసుకో. ఓకే, సో మనకి ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి మనకు డ్యూక్ అనమాట. ఇక్కడ నుంచి అన్ని డ్యూక్లు ఉన్నాయి, డ్యూక్లు కూడా చాలా బండ్లు వెళ్ళిపోతా ఉన్నాయి అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి చూసుకోండి ఎట్లుందో చూడండి, బండి ఎట్లుందో చూడండి.
బండి 1,85,000 చెప్తున్నారు. 1,85,000కి 23 మోడలు, 9,000 తిరిగింది డ్యూక్ 200. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా చూడండి, ఇది కూడా డ్యూక్ 200 చూసుకోండి, బండి బాగుంది. ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే ఫోన్ చేసి కనుక్కోండి. దీని నెంబర్ అయితే ఇక్కడ ఉంది 7198, ఫోన్ చేసి కనుక్కోండి. టైర్లు అయితే బాగున్నాయి, టైర్లు నీట్గా ఉన్నాయి, బాడీ కండిషన్ కూడా నీట్గానే కనిపిస్తుంది. ఆర్సీ డ్యూక్ 200 చూసుకోండి, డ్యూక్ 200 టైర్లు బాగున్నాయి, బాడీ గీడ అంతా బాగుంది. ఇది 23 మోడలు, 4వ నెల, 12,000 తిరిగింది, 1,79,000 చెప్తున్నారు. 1,79,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు, చూసుకోవచ్చు. ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, ఓకేనా. సో బండ్లు అయితే బాగానే ఉన్నాయి, ఫైనాన్స్ అయిపోతాయి అన్నింటికి. 2017 మోడల్ నుంచి మీకు అన్ని బండ్లు కూడా ఫైనాన్స్లు అయితే అయిపోతాయి అనమాట. 2017 నుంచి పైకి 18, 19, 20 అట్లా అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి వెట్పిలియన్, ఇది కూడా బండి బ్రహ్మాండంగా ఉంది. వెట్పిలియను, ఈ రెండు స్వాట్ పిలియన్, వెట్ పిలియన్ ఉంది, రెండు స్వాట్ పిలియన్ ఉన్నాయి. బండ్లు అయితే బాగున్నాయి. సో ఇవి కూడా 250 cc అట్లా ఉంటాయి అన్నమాట. సో చూసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ ట్రై చేయండి. బండ్లు అయితే బాగున్నాయి. ఒకప్పుడు దొరకలేదు ఈ బండ్లు, ఇప్పుడైతే సెకండ్ హ్యాండ్లో అవైలబిలిటీలో ఉన్నాయి తక్కువ ధరలో. 2020 మోడల్ ఇది, 27,000 తిరిగింది. ఓకే, 1,39,000, 1,39,000. ఇది కూడా అంతే, 1,39,000, 2020 మోడలు, 22,000 తిరిగింది. ఇది కూడా మీకు స్లైడ్గా వేరియేషన్ ఉంటుంది. 1,49,000, 21 మోడలు, 29,000 తిరిగింది. 1,49,000, 1,49,000కి వెహికల్ అందుబాటులో ఉంది. బండి ఇదైతే ఇంకా వాటి రెండింటికంటే ఇది ఇంకా బాగుంది బండి, చూసుకోవచ్చు. సో బండ్లు అయితే నీట్గానే ఉన్నాయి, ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకొని మీకు నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే మనకు రోనిన్ ఉంది, టీవీఎస్ నుంచి రోనిన్ ఉంది, ఓకేనా. టీవీఎస్ నుంచి రోనిన్ 23 మోడలు, 1,35,000, 1,35,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఓకే, సో ఎక్కడ చూస్తే సో బండి కొత్తగా ఉంది. ఇది అపాచీ 160 RTR 160 అనమాట. బండి కొత్త బండి, 24 మోడలు, 4,500 తిరిగింది, 1,15,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇక్కడ చూస్తే అపాచీ ఉంది, అపాచీ చూసుకోవచ్చు. అపాచీ 160 4V, ఇది 23 మోడలు, 3,700 తిరిగింది, 1,17,000, 1,17,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ మనకి ఇక్కడ చూస్తే మనకు అపాచీ 79,000కి 160, 19 మోడలు, బ్లాక్ కలర్లో. ఎన్ఎస్ ఉంది 125 cc, 2022 model, 1,14,000, sorry 11,000 తిరిగింది, 79,000, 79,000కి అందుబాటులో ఉంది. ఎన్ఎస్ 125 cc చూసుకోండి. బండ్లు అయితే బాగున్నాయి అది, ఓకేనా. సో ఇక్కడ చూస్తే ఎన్ఎస్ 89,000కి 23 మోడలు, ఎన్ఎస్ 89,000కి అందుబాటులో ఉంది, రెడ్ కలర్లో ఉంది అనమాట. సో ఇది 18,000 తిరిగింది, 125 cc.
ఇక్కడ ఎన్ఎస్లో మనకు 200 ఉంది. NS 200, అది కూడా లేటెస్ట్ వర్షన్ అనమాట. బండి జబర్దస్త్ ఉంది, లేటెస్ట్ వర్షన్ NS 200. బండి బాగుంది. 1,65,000 చెప్తున్నారు. 1,65,000కి 24 మోడల్, 9,000 తిరిగిన బండి అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. సో బండి అయితే కొత్తగా ఉంది, చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బండి అయితే బాగుంది అబ్బా, చాలా బాగుంది, సూపర్గా ఉంది బండి. సో ఇక్కడ MT-15 ఉంది, MT-15 ఉంది. MT-15 వచ్చేసి చూసుకోవచ్చు. సో ఇది మీకు 1,59,000 చెప్తున్నారు. 22 మోడల్, 22,000 తిరిగింది, 1,59,000. అండ్ ఇక్కడ చూస్తే FZ ఉంది, 14 మోడలు, 42,000, 38,000 అట్లా ఉంటుంది. 46,000 చెప్తున్నారు, 14 మోడల్. ఇది 14 45,000 చెప్తున్నారు. FZలు తగ్గుతాయి ప్రైజులు, కానీ మీరు చూసుకోండి, ఓల్డ్ మోడల్ కంటే కొత్తది తీసుకోవడం best. New model, recent models. లేదు తక్కువ బడ్జెట్ తక్కువ ఉందంటే తీసుకోవచ్చు. సో అన్నీ మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే FZS 95,000 ఉంది. FZS 22 model, 32,000 తిరిగింది. సో ఇక్కడ మనకు బ్లాక్ కలర్లో ఉంది FZS 22 model, 38,000 తిరిగింది, 89,000, 89,000. 1,02,000, 1,02,000కి 22 మోడల్ FZS, 9,000 తిరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు 22 మోడల్ FZS version 3 అనమాట, 98,000 తిరిగింది, 98,000కి అందుబాటులో ఉంది, 29,000 తిరిగింది, 29,000 తిరిగింది. సో ఇక్కడ చూస్తే మనకు FZX అయితే ఉంది. FZX ఇది మీకు 1,05,000కో లక్షకో 95,000కో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. 21 మోడలు, 20 మోడలు, 22 ఉంటుంది. సో ఇక్కడ మనకు డోమినార్లు ఉన్నాయి. డోమినార్లు 4 ఉన్నాయి అనమాట. డోమినార్లు కూడా చాలా వస్తున్నాయి, సేల్ అవుతున్నాయి. డోమినార్ వచ్చేసి ఇది 250 cc, కొత్త బండి, 250, 24 మోడలు, 7,000 తిరిగింది, 1,65,000 చెప్తున్నారు, 1,65,000. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది 400 cc Dominar 400, 2020 model, green కలర్లో, 2020 మోడలు, 29,000 తిరిగింది. ప్రైజు మెన్షన్ చేయలేదు, ఫోన్ చేసి కనుక్కోండి, ఓకే. సో ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్లో ఉంది, 250 cc Dominar 250 cc, 2020 model, 1,35,000, 1,35,000కి vehicle అందుబాటులో ఉంది, 35,000 తిరిగింది, ఓకే. సో ఇది వచ్చేసి మీకు డోమినార్ బ్లాక్ కలర్లో ఉంది, 400 cc, okay. So 400 cc tyre కూడా 100% ఉంది, టైర్ కూడా కొత్తది. 100 అంటే మరి 100 కాదు, 98% అట్లా ఉంటుంది. సో టాప్ బాక్స్ ఫిట్ చేసుకోవడానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఉన్నాయి. సో బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. డోమినార్ 400 cc black కలర్లో ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి దీని వివరాలు ఏంటి అనేది మీకు ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. ఈ విధంగా ఈ బండ్లన్నింటి కూడా ఒక 30,000, 25 నుంచి 30, 35,000 అట్లా కట్టుకుంటే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అటు సెగ్మెంట్ డిఫరెంట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు యాక్టివా ఉంది. యాక్టివా 2023 మోడలు, 11,000 తిరిగింది, 85,000, 85,000కి వెహికల్ అందుబాటులో ఉంది యాక్టివా. సో చూసుకోండి. అండ్ ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి థండర్బర్డ్ ఉంది. 350X అంట ఇది. 350X అంటే 18 మోడల్ 19 మోడల్ ఉంటుంది. కనుక్కోండి ఫోన్ చేసి. 1 లక్ష అట్లా ఉండొచ్చు, ఏం కండిషన్ బట్టి చూస్తే కొంచెం అటు ఇటు ఉంటుంది, కనుక్కోండి. ఓకేనా? తక్కువ ధరలో దొరకవచ్చు మీకు అది. సో ఎక్స్పల్స్ 200 ఉంది. ఇది వచ్చేసి మీకు 1,09,000 అనమాట. 21 మోడలు, 1,09,000 చెప్తున్నారు. 32,000 తిరిగింది. బండి బాగానే ఉంది. కండిషన్ ఇంజన్ చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ ఎక్స్పల్స్ ఇంకోటి కూడా ఉంది. ఇది కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఇది కూడా ఒక 1,05,000 అట్లా ఉంటుంది, 10,000 అట్లా. సో ఇది జిక్సర్ ఉంది, జిక్సర్ ఎస్ఎఫ్. జిక్సర్ ఎస్ఎఫ్ కూడా చాలా బండ్లు ఉన్నాయి, ఒక 5-6 బండ్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, కనుక్కోండి, చూసుకోండి. జిక్సర్ ఎస్ఎఫ్ ఇది 89,000 చెప్తున్నారు. 2020 మోడలు, 42,000 తిరిగింది అది. సో ఎక్కడ చూస్తే మీకు 85,000కి R15 version 2 sports లాగా మోడిఫై చేసినారు, సూపర్ బైక్ లాగా. 42,000 తిరిగింది. ప్రైస్ తగ్గించినారు, 1,15,000 నుంచి 98, 98 నుంచి 85,000కి అయితే వచ్చింది ఇప్పుడు. చూసుకోండి, బండి అయితే చెక్ చేసుకొని తీసుకోండి, సూపర్ బైక్ లాగానే ఉంటుంది. సో అవెంజర్లు ఉన్నాయి, 1 2 3 4 బండ్లు ఉన్నాయి, 4 అవెంజర్లు. 160, ఇది వచ్చేసి 160 ఉంది స్ట్రీట్. ఇది వచ్చేసి 220 క్రూజ్ అనమాట. ఇది వచ్చేసి 160 స్ట్రీట్, ఇది కూడా 160 స్ట్రీట్. 98,000 ఉంది, 13,000 తిరిగింది. 2022 మోడలు, 22 మోడలే 19,000 తిరిగింది. ఇది కూడా 98, 98,000 చెప్తున్నారు రెండు. 160 స్ట్రీట్ 22 మోడలే, 18,000, 13,000, 19,000 తిరిగింది అదే. సో ఇది కూడా అట్లే ఉండొచ్చు ప్రైజు. అండ్ ఇక్కడ చూస్తే ఇది 220 క్రూజ్ ప్రైజ్ ఒక 70,000 అట్లా ఉండొచ్చేమో, కనుక్కోండి ఫోన్ చేసి. R15 ఉంది. R15 కూడా మీకు వర్షన్ 4 అనమాట, రెడ్ కలర్లో ఉంది. సో 23 మోడలు, వర్షన్ 4, 1700 తిరిగింది. సో ఇది కూడా మీకు 1,89,000 చెప్తున్నారు, 1,89,000 చెప్తున్నారు. బ్రాండ్ న్యూ కనిపిస్తుంది చూడ్డానికి అయితే. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా? సో ఏది కూడా టెస్ట్ రైడ్ చేసి టెస్ట్ రైడ్ చేసి మాత్రమే కొనుక్కోండి. సో చెక్ చేసుకొని కొనుక్కోండి, ఇంజన్ ఏం వారంటీ ఇస్తున్నారు ఏంది కనుక్కొనే తీసుకోండి, ఓకేనా? లోటపీస్ గల మాటలు నమ్మి ఉత్తపుణ్యానికి తీసుకోవద్దు, అన్ని చెక్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే మీకు డబ్బులు ఎవరికి ఊరికే రావట్లేదు కాబట్టి. 2022 మోడల్ జిక్సర్ ఎస్ఎఫ్, ఓకే, 98,000. Gixxer SF 22 model 98,000. SF ఉంది ఇంకోటి, ఇది కూడా మీకు ఇది 23 మోడల్. ఈ రెండు కూడా 23 మోడల్, 135 చెప్పారు అనమాట అప్పుడు. సో ఇప్పుడు కూడా 129 చెప్తున్నారు. 23 మోడల్ జిక్సర్ ఎస్ఎఫ్, 5,000 తిరిగినాయి ఇవంతే, చాలా తక్కువ తిరిగినాయి బండ్లు. అది ఫైనాన్స్ అయిపోతాయి అన్నింటి కూడా.
లక్ష లోపు ఉన్న బండ్లకు 20,000 30,000 కట్టాలా అంతే. అది చూసుకొని మీ సిబిల్ స్కోర్ని బట్టి డిపెండ్స్ ఉంటుంది. సో ఇది ఎక్స్ట్రీము, ఇది కూడా కొత్త బండి, లేటెస్ట్ వెర్షన్. సో ఇది కూడా బాగుంటుంది. ఒక మీకు 95,000, 90, 1,05,000 అట్లా ఉండొచ్చు. కనుక్కోండి, బండి కండిషన్ బట్టి మోడల్ బట్టి ప్రైస్ పెడతారు. సో చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? ఒక 20,000 కడితే దీన్ని కూడా ఫైనాన్స్ అయిపోవచ్చు. రైడర్ ఉంది, రైడరు బ్లాక్ అండ్ రెడ్ కలర్లో 22 24 అంట, 95,000 చెప్తున్నారు. 24 మోడలు 95,000కి రైడర్, 24 మోడల్ 95,000కు ఉంది. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు. ఓకే, సో పల్సర్ ఉంది ఇక్కడ, Pulsar 150 cc double seat double disc అనమాట. ఇది డబల్ డిస్క్ ఉంది, డబల్ సీట్ ఉంది. ఇది 23 మోడల్, 1,05,000 చెప్తున్నారు, 1,05,000 చెప్తున్నారు. చూసుకోండి, 15,000 తిరిగింది బండి అయితే చున్నీ బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీకు ఇది 125 cc double seat ఉంది, డబల్ డిస్క్ ఉండదు, డబల్ సీట్ ఉంది, కొత్తగానే కనిపిస్తుంది. 89,000, 89,000కి 23 మోడల్ 125 పల్సరు, 3,200 తిరిగింది. ఓకే, అండ్ ఇది వచ్చేసి మీకు పల్సర్ అగైన్ మీకు 125 cc కొత్తగా ఉంది, 22 మోడలు, 12,000 తిరిగింది, 85,000, 85,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ 49,000కి AS 150 15 model AS 150 పల్సర్లో చూసుకోండి, అందుబాటులో ఉంది. 49,000 ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇక్కడ పల్సర్లో 180 F అయితే ఉంది, 180 F Pulsar, ఇది 2020 మోడలు, 27,000 తిరిగింది, 79,000, 79,000కి అందుబాటులో ఉంది. సో ఇక్కడ మీకు ఇది వచ్చేసి N250 22 అనుకుంటా ఇది మోడలు, 21 మోడలు, 22,000 తిరిగింది, 1,05,000. ఓకే, సో ఈ బండ్లు చాలా ఉండే, ఇవి వెళ్ళిపోయినాయి, ఇది ఒకటే మిగిలింది, చూసుకోండి. సో ఇక్కడ 250 cc FZ 1,09,000, 1,09,000కి FZ 250 cc 21 model, 22,000 తిరిగింది. ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కూడా 250 cc, ఇది 250 FZలు 250 cc 4 బండ్లు అయితే ఉన్నాయి, 5 ఉండే ఒకటి వెళ్ళిపోయింది, 4 ఉన్నాయి. సో 1,09,000 21 మోడలు. అండ్ ఇది బ్లూ కలర్లో ఉంది. సో ఇది 19 మోడలు, 17,000 తిరిగింది, 89,000, 89,000కి 19 మోడల్ FZ. And ఇక్కడ చూస్తే మీకు 79,000, 79,000కి అందుబాటులో ఉంది. బ్లాక్ కలర్లో FZ 17 model, 13,000 తిరిగింది, 79,000, 79,000కి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఇంకోటి బ్లాక్ కలర్లో కనిపిస్తుంది, ఇది కూడా చూడడానికి నీట్గానే ఉంది. సో చూసుకోవచ్చు బండి, ఇది 19 మోడలు, 89,000, 89,000కి FZ 250 cc అయితే అందుబాటులో ఉంది. టైర్లు రెండు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, దీనికి కూడా టైర్లు కొత్తవి అనమాట, కొంచెం ముందు తిరిగినట్టు ఉన్నాయి.
సో అది టైర్లు అయితే బాగుంటాయి ఇప్పటికి. సో Dream Bikes అన్ని కొత్త టైర్లు వేస్తారు, సో చూసుకోండి. సో బండ్లు అయితే బాగుంది. అండ్ ఈ బండ్ల కల్లా మీరు ఒక 20,000, మీ సిబిల్ స్కోర్ బాగుంటే 15,000 కూడా కట్టుకోవచ్చు. 250cc బండ్లు యమహా నుంచి కొనుక్కోవచ్చు. ఇవి కూడా మీకు తక్కువ డౌన్ పేమెంట్తోని అదనమాట. సో చూసుకోండి, బండిని బట్టి, ప్రైజ్ను, మోడల్ని బట్టి, మీ సిబిల్ స్కోర్ బట్టి, బ్యాంకును బట్టి డౌన్ పేమెంట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. సో ఓకేనా? సో అది బండ్లు అయితే బాగుంటాయి. 250cc interest ఉంటే ట్రై చేయండి. ఇది సోల్డ్ అనమాట. 149 ఉంది డ్యూక్ 22 మోడల్ సోల్డ్ అని చెప్తున్నారు. డెలివరీకి రెడీ చేస్తున్నారంట. ఒకవేళ ఆగితే మాత్రం ట్రై చేయొచ్చు మీరు, ఓకేనా? సో జూపిటర్ ఉంది, జూపిటర్ ఎప్పుడే వచ్చింది, 125cc. ఇది కూడా ప్రైస్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి. సో ఇది గైస్, ఈ విధంగా మీరైతే ఒక మీ సిబిల్ స్కోర్ బాగుంటే లక్ష లోపు ఉన్న బండ్లకు 15,000, లేదు అనుకుంటే 20,000, ఓకేనా? జిక్సర్ ఎస్ఎఫ్లో ఇట్లాంటి బండ్లకు మీకు ఇవి కూడా మీకు 25,000 అట్లా డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. ఇట్లా R15 పెద్ద బండ్లు ఉంటాయి కదా, 1,50,000 అట్లా, వీటికి ఒక 60-70 వేలు కట్టాల్సి వస్తుంది. సో ఇట్లాంటి వాటిలో మీకు 25,000 కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. 25,000కు పక్క ఫైనాన్స్, వీటికి ఫైనాన్స్ రాదు, ఓకేనా? సో MT-15 ఉన్నాయి, ఇది కూడా ఒక 50 కట్టాల్సి వస్తుంది, 50-60, ఓకేనా? సో NSలు ఉన్నాయి 125, లక్ష లోపు ఉన్న బండ్లకి 25,000 కట్టుకోవాలి, ఓకేనా? సో లక్ష పైన ఉంటే 25, 30, 35 అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. బండ్లు అయితే బాగున్నాయి. డ్యూక్లు కూడా చాలా, ఆర్సీలు డ్యూక్లు చాలా వరకు సేల్ అయితే అయిపోతున్నాయి. సో చూసుకోండి, జెన్యున్ కంటెంట్ ఇస్తాము. సో మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా చూస్తారు, మన వీడియోలు చూసే వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఉంటుంది, అందరూ తెలుసుకుంటారు, ఓకేనా? వీడియోలు లాగ్ అనుకోకుండా అన్ని విషయాలు తెలుసుకోండి, ఓకే? సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see again, bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.